ఓం శ్రీమాత్రే నమః. దుర్గాదేవి అమ్మవారి పాట. దుర్గమ్మ నీకు లాలి, దుష్టజన పరిహార దుర్గలాలి, రాక్షసుల సంహరించి అలసిన దుర్గకు శాంతిలాలి. దుర్గమ్మ నీకు లాలి, దుష్టజన పరిహార దుర్గలాలి, రాక్షసుల సంహరించి అలసిన దుర్గకు శాంతిలాలి. వేదనలు తొలగించును దుర్గమ్మ వేడగానే వచ్చును, అందరిని కాపాడును దుర్గమ్మ అడిగినది తానిచ్చును. వేదనలు తొలగించును దుర్గమ్మ వేడగానే వచ్చును, అందరిని కాపాడును దుర్గమ్మ అడిగినది తానిచ్చును. దుర్గమ్మ నీకు లాలి, దుష్టజన పరిహార దుర్గలాలి, రాక్షసుల సంహరించి అలసిన దుర్గకు శాంతిలాలి. విజయవాడలో వెలసిన దుర్గమ్మ పవలించు కల్పవల్లి, శ్రీశైల భ్రమరాంబిక శీఘ్రమే పయనించు శ్వేతవల్లి. విజయవాడలో వెలసిన దుర్గమ్మ పవలించు కల్పవల్లి, శ్రీశైల భ్రమరాంబిక శీఘ్రమే పయనించు శ్వేతవల్లి. దుర్గమ్మ నీకు లాలి, దుష్టజన పరిహార దుర్గలాలి, రాక్షసుల సంహరించి అలసిన దుర్గకు శాంతిలాలి. నవరూపములు దాల్చిన నా తల్లి పవలించి ఆదమరచి, నీ హృదయ కమలమందు నిదురించు నీ తల్లి నిమిషమైనా. నవరూపములు దాల్చిన నీ తల్లి పవనించి ఆదమరచి, నా హృదయ కమలమందు నిదిరించు నా తల్లి నిమిషమైనా. దుర్గమ్మ నీకు లాలి, దుష్టజన పరిహార దుర్గలాలి, రాక్షసుల సంహరించి అలసిన దుర్గకు శాంతిలాలి. ముత్యాల జోలలమ్మ దుర్గమ్మ రతనాల ఊయలమ్మ, సుతిమెత్తని పరుపులు వేగమే రావమ్మ పవలించగా. ముత్యాల జోలలమ్మ దుర్గమ్మ రతనాల ఊయలమ్మ, సుతిమెత్తని పరుపులు వేగమే రావమ్మ పవలించగా. దుర్గమ్మ నీకు లాలి, దుష్టజన పరిహార దుర్గలాలి, రాక్షసుల సంహరించి అలసిన దుర్గకు శాంతిలాలి.